TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. మహాలయపక్షం మనకి ఈ మహాలయ పక్షాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయంటే 18వ తేదీ సెప్టెంబర్ నెల 2024 సంవత్సరం నుంచి మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. అందువల్ల అత్యద్భుతమైన అనమాట మహాలయపక్షం అంటే దక్షిణాయనంలో దీనికోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరు ఎదురు చూసేది? మన పితృదేవతలు ఎదురు చూస్తారు. వీళ్ళ పిండాలు ఎప్పుడు పెడతారా, మనకి ఎప్పుడైతే ఇంట్లో శ్రాద్ధకర్మలు జరిపిస్తారా అని చెప్పేసి పాపం ఎదురు చూస్తారు. మనమేమో ఏదన్నా కార్యక్రమం చేద్దామంటే పంతులు గారు చనిపోయినటువంటి వాళ్ళకి మొదటి రోజు నుంచి 11 రోజులు ప్యాకేజీ 2 లక్షలు అలా ప్యాకేజీ లాగా మాట్లాడుతుంటే భయం వేసేసి చాలామంది ఈ పిండాలు పెట్టడం మానేస్తున్నారు. పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు, చనిపోయిన ఆయనకి మీద ఎందుకులే ఇన్వెస్ట్మెంట్ అన్న టైపులో అయిపోయింది. ఆయన తండ్రి అయినా సరే చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసినా సరే. సో అది వేరే టాపిక్ అనుకోండి. ఈ యొక్క పితృదేవతలు మన ఇప్పుడు మన పూర్వీకులు ఉంటారు, తాతయ్యలు, మేనమామలు, వీళ్ళు వాళ్ళు ఎప్పుడైనా యాక్సిడెంట్లో చనిపోయినా లేకపోతే న్యాచురల్ డెత్లు అయినా ఎలాగో అలాగా వాళ్ళకి శ్రాద్ధకర్మలు అవన్నీ కూడా జరిపించే అవకాశాలు ఉంటాయి, ఉండకపోతాయి. ఉన్నా సరే చేసినా సరే సంవత్సరం సంవత్సరం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇప్పుడు కరోనా టైం ఉంది. కరోనా టైంలో ఏం చేశారండి అందరూ కూడా, కరోనా టైంలో మనకి ప్రతి ఒక్కళ్ళు కూడా అంటుకుంటుంది కరోనా అని చెప్పేసి అసలు పిండాలు ఎవరు పెట్టలేదు, ఆ శవాలను సరిగ్గా కాల్చలేదు, కర్మలన్నీ కూడా లాస్ట్ జర్నీ సరిగ్గా చేయలేదు. కాబట్టి అటువంటి వాళ్ళంతా కూడా పితృలోకంలో వెళ్ళి రోదన పడుతూ ఉంటారనమాట, వెయిట్ చేస్తూ ఉంటారు. మనకి సద్గతులు కలగాల, మనకి మంచి లోకాలకి వెళ్ళాలా అంటే బంధింపబడుతుంది సోలు. అక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు మనం ఈ హ్యూమన్ బాడీతో వచ్చాం, అయితే గేదె బాడీయో డాంకీ బాడీయో ఏదో ఒక బాడీలోకి వెళ్ళాలి. అది ఎటు కాకుండా వెళ్ళకుండా చెట్టుకోటి పుట్టకోటి మధ్యలో తిరుగుతూ ఉంటుంది అనమాట. That is ఆ పొజిషన్లో ఉంటారు మన పితృదేవతలంతా కూడా. కాబట్టి ఈ యొక్క మహాలయ పక్షం రోజున అందరూ కూడా మన పితృదేవతలను స్మరించుకోవాలి. ఫోటో పెట్టుకొని చక్కగా వాళ్ళకి ఇష్టమైనటువంటి పదార్థాలు. ఇప్పుడు తెలంగాణలో చాలామంది మందు బాటిల్ పెడతారు, తర్వాత మటను చికెన్లు పెడతారు, వాళ్ళకి ఏది ఇష్టమైతే అది. ఆంధ్రాలో కూడా కొన్ని చోట్ల కొంతమంది చికెన్ అవి పెడతారన్నమాట. కొన్ని ప్రాంతాల వారీగా వస్తాయి అలవాట్లు అనేటటువంటివి. అయితే మహాలయ పక్షం రోజున వాళ్ళకందరికీ కూడా చనిపోయినటువంటి వ్యక్తికి ఏవైతే ఇష్ట పదార్థాలు ఉన్నాయో ఆ పదార్థాలతో వండి నైవేద్యం అనేటటువంటిది పెడతారు. ఇది ఫస్ట్ స్టెప్. ఆ రోజున మధ్యాహ్నం 12 గంటలకు మనకి దిగి వస్తారనమాట. మహాలయ పక్షం రోజున పితృదేవతలు కంపల్సరీ వస్తారు, అమావాస్యకి వస్తారు. మహాలయ పక్షంలో ముఖ్యంగా పితృదేవతలు అందరూ కల్లోకి రావడం కూడా అనుభవం వస్తుంది. చనిపోయిన మీ గురువులు, నాకు కూడా మొన్న మా గురువు గారు పురాణబండ రాధాకృష్ణమూర్తి గారు కల్లోకి వచ్చారు నాకు. మరి ఇవన్నీ వాళ్ళు పెట్టమని చెప్పడం, మనకి మమ్మల్ని స్మరించుకుంటారా నాయన అని చెప్పడం, ఆశీర్వదించడానికి వస్తారు. కాబట్టి మీరు ఏం చేయాలా, ఈ యొక్క మహాలయ పక్షంలో చనిపోయిన మీ గురువులు, స్నేహితులు, రోడ్డు మీద చచ్చిపోయిన వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ పేరు మీద మనం పిండ కార్యక్రమం చేస్తే తప్పేం లేదు, మన ఇంట్లోనే చేసుకోవచ్చు. పోనీ పంతులు గారు డబ్బులు ఎక్కువ అడుగుతున్నారు అనుకుంటే మామూలుగా పెట్టొచ్చు మీరు, అంతేగాని కార్యక్రమం మాత్రం ఆపకండి. పంతులు గారు అవసరం లేదు, మీరు దండం పెట్టుకుని మీకు తెలుగు భాషలో కూడా చదివినా కూడా మీకు ఆ పితృదేవతలకు అర్థమవుతుంది, చెందుతుంది. కార్యక్రమం క్రియ ముఖ్యం ఇక్కడ. ఆ తర్వాత రెండవది వచ్చేసరికి ఈ యొక్క ఏమండి మేము వండి పెట్టలేమండి అనేటటువంటి వాళ్ళంతా కూడా బియ్యం దానం చేస్తారు, స్వయం పాకం. గుమ్మడికాయ, వంకాయలు, తోటకూర, గోంగూర ఇలా అన్నీ కూడా బియ్యంతో ఇస్తారు. ఇప్పుడు మాకు తిరుక్కావలూరు వేణుగోపాలని ఉన్నాడు బోయినపల్లిలో. మరి ఆ రోజు మొత్తం ఈ ఎలా ఎంత వస్తుందంటే దగ్గర దగ్గర 30-40 బస్తాలు వచ్చేస్తాయి అన్నమాట బియ్యం. అంటే అప్పుడు నేను అబ్జర్వ్ చేసేవాడిని, ఏమిట్రా వీళ్ళు అని అంటే రేషన్ బియ్యం ఇచ్చేవారు. ఆయన కిరాణా షాప్ ఉండేది, ఈ తీసుకునేవాడు మళ్ళీ అమ్ముకునేవాడు. అది ఆయన బిజినెస్, అది తప్పే ఉంది. పంతులు కమ్ కిరాణా బిజినెస్, ప్రైవేట్ పూజారి అనేవాళ్ళం మేము. కాబట్టి ఈ యొక్క మంచి బియ్యం ఇస్తే ఏమవుద్ది, అవి పంతులు గారు మీ పితృదేవతలకు చెప్పి ఇవ్వచ్చు కదా. నేను చూసేవాడిని అనమాట. ఆ సన్న బియ్యం కొంచెం వచ్చేవి, ఎక్కువ బియ్యం రేషన్ బియ్యం ఎక్కువ వచ్చేవి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క పితృదేవతలకు, మీ పితృదేవతలను చేర్చుకుని పేద బ్రాహ్మణులు ఉన్నారు, వాళ్ళకి స్వయం పాకాలు ఇవ్వండి మీ పితృదేవతల పేరు మీద. అసలు తీసుకునేవాడే తక్కువ నాయన. ఇప్పుడు బట్టలు పెడతారు, మీ అన్నయ్య గారు వాళ్ళు ఎవరో వయసులో, అదే వయసులో చనిపోయారు, అదే వయసులో ఉన్నటువంటి వాళ్ళకి బట్టలు పెడతారు. అది తీసుకునే వాళ్ళకి అంత క్షేమం కాదు, ఇచ్చే వాళ్ళకి మీకు ఏం ప్రాబ్లం లేదు. కాబట్టి అది కూడా మీరు తాంబూలంలో డబ్బులు పెట్టి చక్కగా వాళ్ళని గౌరవించి వాళ్ళని గుర్తించి ఇస్తే తప్ప ఏమైంది అసలు? ఇలా ఇవ్వడం వల్ల మహాలయ పక్షంలో, ఈ పక్షం అంటే 15 రోజులు అనమాట. 18వ తేదీ నుంచి ఇంక నెలాఖరు వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి దక్షిణాయనంలో ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసంలో. అప్పుడు వైతరిణీ నది మీదుగా వెళ్ళినటువంటి ఈ ఆత్మలు చీము నెత్తురుల నుంచి ఈడ్చుకొని వెళ్ళిపోయినటువంటి మీ పితృదేవతల యొక్క ఆత్మలు, మీ పూర్వీకుల యొక్క ఆత్మల్ని ఇవన్నీ కూడా రిలీజ్ చేయబడతాయి. నరకం నుంచి రిలీజ్ చేయబడి ఆ తర్వాత అవి ఏమవుతాయండి, మీకు ఉత్తమ లోకాలు, ఉత్తమ సద్గతులు పొందుతారు. ఏమండి ఎక్కడుందండి నరకము అని అంటే, నువ్వు అంత రీసెర్చ్ చేయడానికి నువ్వేమో ఒక అధర్వణవేద పండితుడు కాదు, నువ్వేమో ఐఐటి మద్రాస్లో ఫిజిక్స్ చేయలేదు. మోడర్న్ ఫిజిక్స్ని, ఏన్షియంట్ సైన్స్ని రెండూ చేసినవాడిని నేను. అందువలన ఐఐటి మద్రాస్లో పిహెచ్డి ఇన్ ఫిజిక్స్ చేసిన వాళ్ళం మాకు తెలుసు ఆధునికత ఏంటి, ప్లానెట్స్ ఏముంటాయి, పితృలోకాలు ఉన్నాయా లేవా, ఎన్ని లోకాలు ఉన్నాయి, 3 × 10⁻ సోలార్ సిస్టమ్స్ ఉన్నాయి. 3 కోట్ల సోలార్ పాలపుంత మనకు దగ్గరగా ఉన్న సౌర కుటుంబాన్ని పాలపుంత మిల్కీ వే అంటాం. చాలా ఉన్నాయి, ఇవన్నీ మాకు తెలుసు. లోకాలు ఉన్నాయా లేవా, వేవ్ లెంత్లు ఏంటి, ఫ్రీక్వెన్సీలు ఏంటి, మీ చేత చెప్పించుకోవడానికి కాదు. అలాగే అధర్వణ వేద పండితులంగా అసలు శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, ఇవన్నీ కూడా ఆధునికతని ఈ యొక్క ప్రాచీనత్వాన్ని మిళితం చేసి చెప్తున్నాం. మీ పితృలోకాలు అనేటటువంటివి మీరు కంపల్సరీ చేయండి. ఇప్పుడు ఉన్నటువంటి తల్లిదండ్రులకి తిండి పెట్టండి ఫస్ట్.
తర్వాత పెద్ద పెద్ద కార్యాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. చనిపోయిన తర్వాత పిండాలు పెడతారు మీరు. ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళకి పిండాలు పెట్టడం ఒక అధ్యాయం, బ్రతికున్న వాళ్ళకి మీరు తిండి పెట్టండి ఫస్ట్ తల్లిదండ్రులకి. అలా అంతేగాని నరకం ఉందా, ఇవన్నీ చెంతాయా చెందబా, ఇవన్నీ చేసేటటువంటి పరిజ్ఞానం లేదు. గట్టిగా గట్టిగా దంతే నీ ఆయుర్దాయం అంతా సగం అయిపోయింది. ఇంక మిగతా ఆయుర్దాయం అంతా కూడా బాల్యంలో పిల్లలతో ఆటలతోనూ, యవ్వనంలో కామక్రీడలతోనూ, వార్ధక్యంలో రోగాలతోనూ, బాధ్యతలతోనూ అయిపోద్ది. ఇంకెప్పుడు నువ్వు దేవుణ్ణి చేరుకుంటావు, ఇంకెప్పుడు నువ్వు శాస్త్రాలు నేర్చుకుంటావు. కాబట్టి ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు పంతులు గారులు అవసరం లేదు. చాలామంది నేను చూశాను, నేను పూజ చేస్తే నాకు దక్షిణ ఎవరు వినాయక చవితికి బోరబండలో అయినా సరే మేము వినాయకుడి మీద ప్రేమతో చేస్తాం, మా ఛార్జీలు మేము పెట్టుకుని వెళ్ళి ఆ వినాయక వ్రతాలు చేస్తాం. ఆ విధంగా డబ్బులను పక్కన పడేసేయండి. మీకు అంతకు మీరు సొంతంగా స్వయం పాక దానాలు ఇచ్చుకోండి. అలాగే స్వయంగా మీరు చక్కగా చేసుకోండి. మీ పితృదేవతలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఆ రోజు ఎంతమంది చచ్చిపోయారు, గ్యాంగ్ గ్యాంగ్ మీ ఇంటికి వచ్చేస్తారనమాట. వచ్చేసి మిమ్మల్ని ఆశీర్వదించడానికి వస్తారు. అప్పుడు వాళ్ళకి ఇష్టమైనటువంటివి మనం తీసుకోవాలి. ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది, law of conservation of energy. Energy can neither be created nor destroyed but can be transformed from one form to the other. Energy, potential energy kinetic ఎనర్జీగా, kinetic energy hydro electricity, thermal ఎనర్జీగా, ఇలా ఒకదానికొకటి ఎలాగైతే కన్వర్ట్ అవుతాయో, ఇక్కడ చచ్చిపోయినటువంటి ఆత్మలు వేరే లోకంలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నువ్వు ఆఫర్ చేసిన ఫుడ్ ఇప్పుడు అది ఇప్పుడు ఆయన గేదె జన్మ ఎత్తాడు అనుకో, ఈ అగ్నిదేవుడు ఉంటాడు ఇక్కడ, ఇక్కడ గంగమ్మ తల్లి ఉంటుంది. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు, అగ్నికి ఆహుతి ఇచ్చినప్పుడు దాన్ని కన్వర్ట్ చేస్తారు. ఇక్కడ నువ్వు పెట్టిన రైస్ని ఆయన గడ్డి కింద కన్వర్ట్ చేసి ఇస్తారు. ఇది శాస్త్రాలు చెప్పేవి. కాబట్టి నువ్వు చేయడం నీ బాధ్యత, అందించడం అగ్నిదేవుడు, పంచభూతాలు అవన్నీ కూడా చూసుకుంటాయి. శుభమస్తు.